Siddipet జిల్లా గజ్వేల్ బస్టాండ్ వద్ద శ్రీ సత్యసాయి సేవా సమితి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని ఎమ్మెల్సీ యాదవరెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రజల దాహార్తి తీర్చడంలో చలివేంద్రాలు ఉపయోగపడతాయని, గజ్వేల్ బస్టాండ్లో సత్యసాయి బాబా సేవా సమితి వారు చలివేంద్రం ఏర్పాటు చేయడం అభినందనీయమన్నారు.
వాళ్ళ నిష్ఠతో ఈ బస్టాండ్ ప్రాంగణంలో ఒక చలివేంద్రాన్ని ఈ దాహార్తి తీర్చే ఉద్దేశంతో బస్సు ప్రయాణికులకు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. చాలా అభినందనీయం. ఈ కార్యక్రమానికి నాతో పాటు కూడా డిపో మేనేజర్ గారు శర్మ గారు కూడా వచ్చేశారు. మరియు సాయి బంధువులందరూ కూడా మనందరికీ తెలుసు, గత కొన్ని సంవత్సరాలుగా ఈ గజ్వేల్ ప్రాంతంలో నిత్యం ఏదో ఒక రకమైన సేవా కార్యక్రమము ఈ సత్యసాయి సేవ ద్వారా ప్రజలు అందుకుంటున్నారు. అందులో భాగంగానే ఇది కూడా ఒకటి. ఏదైతే మా బాబా గారు మా సాయి బంధువులకు అందరికీ సూచించిన మేరకు, ఆదేశించిన మేరకు సర్వాలు అవ్వాలనే ఉద్దేశంతో నిత్యం ప్రజల మధ్యనే వండుకుంటా ఇన్ని మంచి కార్యక్రమాలు చేస్తుండ్రు. ఆ స్వామి ఆశీస్సులతో రాబోయే రోజుల్లో కూడా మా సాయి బంధువులందరికీ కూడా మంచి కలగాలి. ఈ ప్రజలకు సేవ చేసే అవకాశాన్ని ఆ బాబా.